రుద్రంపల్లిలో గుప్త నిధుల కోసం తవ్వకాలు. గ్రామస్తుల సమాచారంతో తవ్వకాలు జరుపుతున్న ముఠాను పట్టుకున్న పోలీసులు. ఈ ఘటనలో 12 మంది వ్యక్తులు, ఒక JCB, రెండు కార్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం రుద్రంపల్లి గ్రామంలో ఈ దినం అనగా తేదీ 26.07.2025 నాడు ఉదయం సుమారు 4:30 సమయంలో రుద్రంపల్లి గ్రామంలోని బిసలమల్లప్ప గుడి వద్ద కొంతమంది వ్యక్తులు అనగా రుద్రంపల్లి గ్రామవాసులు నిధి ఉన్నదనే అనుమానంతో వారికి తెలిసిన ananthapuram వాసులకు సమాచారం ఇచ్చి వారి ద్వారా గుప్త నిధులు తీసేవారైన Kerala వారిని పిలిచి రుద్రంపల్లి గ్రామంలోని బిసలమల్లప్ప గుడి వద్ద తవ్వకాలు జరుపుగా 3 చిన్న ఇత్తడి వస్తువులు మరియు ఒక ఇత్తడి గంట లభ్యమవగా అదే సమయంలో kundurpi మండల police station officer SI Nagesh గారికి రాబడిన రహస్య సమాచారం మేరకు రైడ్ చేసి 12 మందిని అరెస్ట్ చేసి గుప్త నిధులు తవ్వకానికి ఉపయోగించిన ఒక JCB, రెండు కార్లు, 4 మోటార్ సైకిళ్ళు, ఒక గుణపము, ఒక గుద్దెలి, ఒక చెట్టె గుద్దెలి, రెండు పారలు మరియు అక్కడ లభ్యమైన 3 ఇత్తడి వస్తువులు మరియు ఒక ఇత్తడి గంటను సీజ్ చేసి కేసు నమోదు చేయడమైనది. మరిన్ని విశేషాలను ఎస్ఐ నగేష్ గారి ద్వారానే తెలుసుకుందాం.
ఈ దినం అనగా 26.7.2025 సంవత్సరం తెల్లవారుజామున రుద్రంపల్లి గ్రామ శివారులో గల బిసల మల్లప్ప గారి టెంపుల్ దగ్గర గుప్త నిధుల కొరకు తవ్వకాలు జరుగుతున్నాయని రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు నేను నా సిబ్బందితో పాటు తెల్లవారుజామున 3:30 గంటలకు స్టేషన్ నుండి బయలుదేరి మార్గమధ్యంలో పంచాయతీదారులను సేకరించుకొని 4:30 గంటల సమయంలో బిసల మల్లప్ప గుడి దగ్గరకు చేరగా మా రాకను గమనించి అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు పారిపోవుటకు ప్రయత్నించగా నా సిబ్బంది సహాయంతో వారిలో 12 మందిని పట్టుకొనగా ముగ్గురు వ్యక్తులు పారిపోయినారు. అంతటా వారి ఊరు పేర్లు విచారించుకొనగా మొదటి వ్యక్తి తన పేరు బోయ నాగభూషణ, వయసు 45 సంవత్సరాలు, తండ్రి లింగప్ప, రుద్రంపల్లి గ్రామం అని. రెండవ వ్యక్తి బోయ బొమ్మన్న, వయసు 54 సంవత్సరాలు, సన్నాఫ్ లేట్ పశువుల లింగప్ప, రుద్రంపల్లి గ్రామం అని. మూడవ వ్యక్తి పశువుల మంజునాథ్, వయసు 19 సంవత్సరంలో, son of late P Nagabhushana, Rudrampalli గ్రామం అని. నాలుగవ వ్యక్తి సుబ్బరాయుడు, వయసు 56 సంవత్సరంలో, తండ్రి తలారి గుర్రప్ప, కంబదూరు గ్రామం అని. 5 సయ్యద్ అష్రాఫ్, వయసు 47 సంవత్సరములు, తండ్రి ఇబ్రహీం సాబ్, ananthapuram పట్టణం అని. ఆరో వ్యక్తి చెంచుగొల్ల వెంకటేష్, వయసు 49 సంవత్సరములు, సన్నాఫ్ లేట్ పెద్దన్న, ananthapuram పట్టణం అని. ఏడో వ్యక్తి నజముద్దీన్, 45 సంవత్సరముల వయస్సు, తండ్రి బదూరుద్దీన్ కుంజు, Kerala రాష్ట్రం అని. ఎనిమిదవ వ్యక్తి ఫసలుద్దీన్, వయసు 43 సంవత్సరములు, తండ్రి బడరుద్దీన్ కుంజు, Kerala రాష్ట్రం అని. తొమ్మిదవ వ్యక్తి ఎన్ నౌషాద్, వయసు 42 సంవత్సరములు, సైనుద్దీన్, తండ్రి పేరు, Kerala రాష్ట్రమని. పదవ వ్యక్తి షేక్ ఫరూక్ బాషా, 52 సంవత్సరాలు, తండ్రి కాదర్ వలీ, ananthapuram పట్టణమని. షేక్ షఫీ, 52 సంవత్సరాల వయస్సు, తండ్రి మహబూబ్ బాషా, కంబదూరు మండలం అని. మొహమ్మద్, వయసు 39 సంవత్సరాలు, తండ్రి లేట్ మహబూబ్ పీరా, కంబదూరు గ్రామం అని తెలిపినారు. పారిపోయిన వ్యక్తులు నూర్ మరియు బోయ మల్లికార్జున, బాలాజీ నాయక్, ముగ్గురు వ్యక్తులు అక్కడి నుండి పారిపోయినారని తెలిపినారు. మొదటి వ్యక్తిని విచారించుకొనగా తన బావమరిది నాగభూషణ 3 సంవత్సరాల క్రితం చనిపోయినాడని, ఇదివరలో సదరు నాగభూషణ గుప్త నిధులు అక్కడక్కడ తవ్వకాలు చేసి నిధి దొరికినప్పుడు ఆ నిధిని ఈ బిసల మల్లప్ప గుడి దగ్గర ప్రాంతంలో దాచిపెట్టినారని, అతను ఇటీవలే సుమారు 3 సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో చనిపోయినాడని, అది ఆ బిసల మల్లప్ప గుడి ప్రాంతంలో దాపెట్టినది తవ్వి తీసుకోవాలనే నిర్ణయం.
ప్రస్తుతం మరో ముగ్గురు అక్కడి నుండి పారిపోయినట్లు సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.